హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎంతో క్విక్ అండ్ టేస్టీగా చేసుకునే చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఈ పులావ్ అయితే మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ టేస్ట్తోనే వస్తుంది, కానీ బిర్యానీ అంత ప్రాసెస్ అయితే ఉండదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. chicken ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి, సాఫ్ట్గా. అలాగే రైస్ గ్రెయిన్స్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వస్తాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల గట్టి పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ చికెన్కి మాత్రం సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఇవన్నీ chicken ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ కారం క్వాంటిటీ అనేది మీ టేస్ట్కి సరిపడా క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మనం chicken ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని అలాగే జ్యూస్ మొత్తం ఈ చికెన్లోకి కలిసేలాగా పిండేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు chicken మధ్యలో మనం ఘాట్లు పెట్టుకుని ఉంటాం కదా, లెగ్ పీసెస్ లాంటి వాటికి, వాటన్నిటికీ కూడా మధ్యలో మసాలా అనేది పట్టే విధంగా కలిపేసుకుని దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా chicken అయితే మ్యారినేట్ అవ్వాలండి. అదేవిధంగా నేను బాస్మతి రైస్ ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ గ్రామ్స్. దీన్ని కూడా నీట్గా కడిగి బిర్యానీ స్టార్ట్ చేసి ఒక టెన్ మినిట్స్ ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత కుక్కర్లోకి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే బిర్యానీలోకి టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు, రెండు బిర్యానీ ఆకులు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, ఒక బడి ఇలాచీ, ఒక మరాఠీ మొగ్గ, రెండు అనాస పువ్వులు, ఈ సైజులో దాల్చిన చెక్క ముక్క, నాలుగైదు లవంగాలు, మూడు ఇలాచీలు. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో కమ్మటి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత పచ్చిమిర్చిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఒక రెండు మూడు, అలాగే ఉల్లిపాయలు పెద్దవి ఒక రెండు సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తరువాత వీటిని ఉల్లిపాయలు చక్కగా క్యారమలైజ్ అయిపోవాలండి, కలర్ చేంజ్ అయిపోయి కొంచెం క్రిస్పీగా అయిపోవాలన్నమాట. ఇలా మనం బిర్యానీ వాటికి చేసుకునేటప్పుడు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా క్రిస్పీగా క్యారమలైజ్ అయిపోవాలి, అంతవరకు తప్పకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా అయినా లేదా సన్న సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసేసుకుని చక్కగా టొమాటో మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, టొమాటోలు అయితే మెత్తగా అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి.
chicken బాగా మ్యారినేట్ అవ్వాలనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టి మ్యారినేట్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ప్యాకెట్లోదైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం మీకు తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకుని చక్కగా chicken ముక్కల్ని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసిన తర్వాత దీని మూత పెట్టేసుకోవాలండి. జస్ట్ కుక్కర్ మూతని ఏమాత్రం టైట్గా క్లోజ్ చేయకుండా పైన జస్ట్ అలా క్లోజ్ చేసేసి మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ ఒక నైన్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము చికెన్ని ఉడికించుకున్నట్టయితే chicken మనకు బిర్యానీ లోపల ఉడికే ముందే ఈ విధంగా చక్కగా సగానికి సగం ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, కాస్త ఉడికిపోయిందనమాట ఈ స్టేజ్లోనే. ఇలా బాగా ఉడికిన తరువాత ఇందులోకి మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా ఒక గ్లాస్లోకి ఏదైనా వంపేసుకుని రైస్ని మాత్రం యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి నాకు రైస్ని నానబెట్టుకున్న వాటరే ఒక గ్లాస్ వరకు వచ్చింది. అదేవిధంగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. టోటల్గా one and half glass add చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసి లైట్గా కలుపుకున్న తర్వాత కాస్త పుదీనా కొత్తిమీర తరుగు వేసేసి ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. మీరు కావాలంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ని బాగా బాయిల్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అలా యాడ్ చేసినట్టయితే వెంటనే మీరు కుక్కర్ని క్లోజ్ చేసేసి హై ఫ్లేమ్ పైన ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మనం హై ఫ్లేమ్ పైన ఉడికించుకున్న తర్వాత మొత్తం ప్రెషర్ అంతా అణిగేంత వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ రైస్ని మొత్తం అంతా కలిసేలాగా chicken ముక్కలు విరిగిపోకుండా కాస్త జాగ్రత్తగా రైస్ గ్రెయిన్స్ కూడా విరిగిపోకుండా కలిపేసుకోవాలి. ఈ పులావ్లోకి మీరు chicken మ్యారినేట్ చేసుకునేటప్పుడు కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు. ఇప్పుడు మీరు చూసినట్టయితే వేడిపైన రైస్ కొంచెం ఒకదానికొకటి అతుక్కున్నట్టుంటుంది, కానీ చక్కగా కాస్త చల్లారిన తర్వాత మొత్తం అంతా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. chicken చూడండి, chicken అయితే చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడికిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నచ్చినట్టయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.